Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
కీలకమైన మావోయిస్టు పార్టీ నేతలు లొంగిపోతున్న క్రమంలో ఒక వార్త హల్చల్ చేస్తోంది సార్. మావోయిస్టు డంపల్లో నాలుగు వందల కిలోల బంగారం అండ్ ఇంకా డబ్బు కూడా ఉన్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి సార్. అంటే ఆశన్న లొంగిపోయే క్రమంలో ఆయన సమాచారం ఇచ్చారనే ప్రచారం జరుగుతోంది సార్. అంటే మావోయిస్టులు అంటే ఒక అభిప్రాయం ఉంటుంది కదా సార్, వాళ్ళు దేశం కోసం, సమాజం కోసం, వివక్షకు గురవుతున్న ప్రజల కోసం పోరాడతారు అని చెప్పేసి. సో వాళ్ళ దగ్గర నాలుగు వందల కిలోల బంగారం, అంతకు మించి డబ్బు ఉందని ప్రచారం జరుగుతుంది సార్. ఇది వాస్తవమేనంటారు?
నాకెలా తెలుస్తుందండి? మీరు పడే నన్ను వాస్తవమేనా అని అడిగితే నేనే వాళ్ళ డంపులకి వెళ్ళి తొంగి చూడలేదు కదా. లేదు, మీరు అడిగిన ప్రశ్న నేను నవ్వుతూ అంటున్నాను, నాకు ఎలా తెలుస్తుంది వాస్తవమా కదా? నా దగ్గర ఏమి ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ లేవు. మనము టీవీ స్టూడియోలో కూర్చొని, టీవీ కెమెరాల ముందు కూర్చొని ఇష్టం వచ్చినట్టుగా జడ్జిమెంట్లు ఇవ్వకూడదు. సో ఉన్నాయా లేవా అది పోలీసులు చెప్పాలి. ఉంటే ఆశ్చర్యం లేదన్నది నా నా వ్యాఖ్య. ఎందుకంటే మావోయిస్ట్ నాయకుల దగ్గర ఉంది అని కాదు కదా, మావోయిస్ట్ పార్టీ దగ్గర ఉందని. అది వాస్తవంగా వచ్చిన వార్త ఏంటంటే ఆశన్న పా బయటకు వచ్చేటప్పుడు ఆరు కోట్ల రూపాయలు ఏదో ప్రభుత్వానికి అప్పచెప్పి వచ్చాడని కూడా వచ్చాయి. సో మనము ఆశన్నపై కూడా ఆయన ఏదో కోవర్ట్ అని చెప్పి మనం కామెంట్ చేయకూడదు. సో ఫండమెంటల్గా మావోయిస్ట్ పార్టీ డబ్బులు వసూలు చేస్తుంది, విరాళాలు చందాలని అందరికీ తెలుసు. ఎక్కడ మావోయిస్ట్ ప్రాంతాల్లో కాంట్రాక్ట్ చేయాలన్నా మావోయిస్ట్ మేము మేము ఉత్తర తెలంగాణలో చూసేవాళ్ళం, బీడీ లీవ్స్ కాంట్రాక్ట్స్ అని ఉంటాయి, అంటే ఈ ఆకుల మామలాస్ అంటారు వాటిని. సో తునికాకు సేకరణ ఉంటుంది సమ్మర్లో. సో చాలా ఓపెన్గానే మా ఊర్లలో మేము చూసేవాళ్ళం కూడా చిన్నప్పుడు. వాళ్ళు తునికాకు కాంట్రాక్టర్లు ఖచ్చితంగా డబ్బులు చెల్లించాల్సింది నక్సలైట్లకు. అయితే దానికి అప్పుడు ఓపెన్గా పిలిచి అడిగేవారు, ఒక ఏకే ఫార్టీ సెవెన్ రేట్ మీకు తెలుసా, ఏకే ఫార్టీ సెవెన్ ఎంత కాస్ట్ అవుతుంది అని. మావోయిస్ట్ పార్టీ కార్యకలాపాలకు ఖచ్చితంగా వాళ్ళకు కూడా డబ్బు అవసరమే, అందులో అనుమానమే ఉంది. అనేక సార్లు మావోయిస్టుల డంపులు దొరికాయి కదా, వాళ్ళు కూడా ఆయుధాలు. ఇప్పుడు ఏకే ఫార్టీ సెవెన్లు కావాలంటే అది కూడా లీగల్ కాదు, ఇల్లీగల్గా ఏకే ఫార్టీ సెవెన్ ప్రొక్యూర్ చేయాలంటే ఎంత కాస్ట్ అవుతుంది. సో అందువల్ల మావోయిస్టుల దగ్గర డంపులు ఉన్న ఉన్న ఎంత ఉన్నాయన్నది నాకు తెలియదు. అది నాలుగు వందల బంగ నాలుగు వందల కిలోల బంగారము, నాలుగు వందల కోట్ల డబ్బు అని అంటున్నారు, అది నాకు తెలియదు. ఎందుకంటే ఆ కోవిడ్ టైంలో క్యాష్ చాలా ఇబ్బంది అయింది కనుక బంగారం రూపంలో మార్చుకున్నారన్నది మీడియా కథనం. అంటే వాళ్ళు కూడా దీంతో పాటు షెల్ కంపెనీల్లో ఇన్వెస్ట్మెంట్లు ఉన్నాయి, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు ఉన్నాయని కూడా పోలీసుల కథనాలు ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ ఉంటే ఆశ్చర్యమైతే లేదనేది నా విశ్లేషణ. ఎందుకంటే అది కూడా ఒక రాజకీయ పార్టీ, మనకు అర్థం కావాల్సింది. ఒక రాజకీయ పార్టీ, అది అండర్ గ్రౌండ్ పార్టీ కావచ్చు, but that is a party. ఇప్పుడు మనకు నా నిషేధం లేని పార్టీలు ఎలా ఏ రకంగానైతే తమ రాజకీయ కార్యకలాపాలకు నిధులు సేకరిస్తారో, వందల కోట్లు సేకరిస్తారు కదా. మీకు ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ వచ్చింది కదా. ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ మావోయిస్ట్ పార్టీకి వర్తించదు కదా. ఇప్పుడు ఏదైనా కంపెనీ నేను ఎలక్టోరల్ బాండ్ స్కీమ్ కింద మావోయిస్ట్ పార్టీకి డబ్బులు ఇస్తానంటే ఒప్పుకుంటారా? అందువల్ల మీకు మెయిన్ స్ట్రీమ్ జనజీవన స్రవంతిలో ఉన్న రాజకీయ పార్టీలకు ఎలక్టోరల్ బాండ్స్ ఉన్నాయి. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు రకరకాల రూపాల్లో డబ్బులు పోగేసుకోగలుగుతారు మీకు. కానీ మావోయిస్ట్ పార్టీకి ఆ అవకాశం లేదు. కానీ అది కూడా ఒక రాజకీయ పార్టీ, మనం నచ్చినా నచ్చకపోయినా అది ఒక రాజకీయ ఉద్యమమే. సో వారి పంతా మనం నచ్చకపోవచ్చు. అందువల్ల రాజకీయ పార్టీని, రాజకీయ ఉద్యమాన్ని, అందులో రహస్యంగా నడిచేటువంటి వాటిని నిర్వహించడానికి నిధులు సమీకరిస్తారు. అందులో అందరికీ తెలిసిన విషయమే, Naxal ప్రాంతాల్లో నిధుల సమీకరణ అనేది అందరికీ తెలిసిన విషయమే. ఏ ఎంత డబ్బు ఉన్నది, డంపులలో ఎంత ఉన్నది అది నాకు తెలియదు. అందులో రహస్యంగా పనిచేసే పార్టీలు అవకాశం ఉన్నప్పుడు ఎక్కువగా నిధులు సమీకరించుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు నిర్బంధం పెరుగుతుందో తెలియదు, ఎప్పుడు అన్ని రకాల వనరులు ఆగిపోతాయో తెలియదు. అందువల్ల డెఫినెట్గా వారు అవకాశం ఉన్నప్పుడు కాస్త ఎక్కువ సమీకరించి కూడా పెట్టుకునే అవకాశం ఉంటుంది. అంటే కోవిడ్ టైంలో జరిగింది మనం అప్పుడు కూడా పత్రికల్లో చూసాం. వాళ్ళు ఆ ఐదు వందల రూపాయల నోట్లు ఎక్స్చేంజ్ చేసుకోవాలనేటప్పుడు చాలా ఇబ్బంది అయింది. ఆ పీరియడ్లో ఎక్స్చేంజ్కి వెళ్ళినప్పుడు కూడా కొంతమంది దొరికారని కూడా వచ్చింది. బహుశా అనుభవం తర్వాత గోల్డ్ రూపంలో దాచుకోవడం సేఫ్ అని అన్నారని. సో మావోయిస్ట్ పార్టీల డంపులు పోలీసుల కంటపడడం, ఎందుకంటే దొరికిన నక్సలైట్లను రకరకాల రూపాల్లో పోలీసు స్టైల్లో వాళ్ళని విచారించి ఈ సమాచారాన్ని సేకరిస్తూ ఉంటారు. ఎందుకంటే అందరికీ తెలుసు Naxal ఆపరే యాంటీ Naxal ఆపరేషన్స్లో ఇంటెలిజెన్స్లు పోలీసు ఎలా వ్యవహరిస్తుందని కూడా. సో అందువల్ల వారు ఆ సమాచారాన్ని సేకరిస్తూ ఉంటారు. ఆయుధాల డంపుల్ని అలాగే మనీ డంపును పట్టుకుంటూ ఉంటారు. అందువల్ల ఎంత ఉంది అనేది నేను చెప్పలేను, నాకు తెలియదు. కానీ ఉండడంలో ఆశ్చర్యమైతే లేదు.